అందరికీ నమస్కారం. Mee venu yadav ఏందనంటే, ఎప్పుడైనా సరే మనుషుల గురించి తెలుసుకొని ఏం జరిగింది, ఎలా జరిగింది అనే విషయాన్ని తెలుసుకున్న తర్వాత మాట్లాడండి. నోరుకు ఎంత వస్తే అంత, మీకు ఎలా అనిపిస్తే అలా దయచేసి మాట్లాడకండి. ఎవని పరిస్థితి ఎలాగుంటుందో తెలియదు. కంపెనీలో వెళ్ళిండు కదా, గట్టెట్లయింది, ఎందుకు వెళ్ళిండు, ఎవడు పొమ్మన్నాడు, ఎవడు బయట పని చేయమన్నాడు, ఎవడు అలా చేసుకోమన్నాడు, 10 నెలలకు రావన్నా, 6 నెలలకి రావన్నా, ఎందుకు పోయిండు, ఇలాంటి క్వశ్చన్లు, ఇలాంటి విషయాలు చాలా మటుకు అనడం జరుగుతుంది. దయచేసి ఎవరైనా సరే ఆలోచించుకోండి. అసలు వాళ్ళ పరిస్థితి ఎలాగుందో, అసలు ఏ రకంగా వెళ్ళిండో, అసలు ఏమైందో అనుభవించేవాడికే తెలుస్తుంది. కానీ ఇలాంటి మాటల వల్ల, ఇలాంటి మాటలు అనడం వల్ల కూడా మనిషి ఇంకా క్షీణించిపోతాడు. దయచేసి ఎవరు కానీ ఇలా అనకండి. ఎందుకనంటే ఎవరి సంసారం, ఎవరి పరిస్థితి వాళ్ళకు తెలుస్తుంది. కాబట్టి మనం చూడని దాని గురించి ఇలాంటి వ్యక్తులను హేళన చేయడం కూడా మంచిది కాదు. దయచేసి ఫ్రెండ్స్, ఆలోచించుకోండి. Mee venu yadav.